అందరికీ జై భవాని. ఈరోజు తెల్లవారు ఏకుజామున 3 అవుతుంది. చలి అంటే మామూలుగా లేదు. ఇప్పుడే స్నానంకి వెళ్తున్నాం. మా భవాన్ని కొంతమందికి పడుకొని లేపాలి. ఈ టైంలో వీధిలో చూడండి, చాలా నిశ్శబ్దంగా ఉంది, ఎవరూ లేరు. మా భవాన్లు ఈ చలికి పడుకొని లేవలేకపోతున్నారు చూడండి. శుభ్రంగా దుప్పటి కప్పి పడుకుని ఉన్నారు. ఒకసారి చూడండి. భవన్లు లెగండి లెగండి అన్నా సరే కొంచెం చలికి ఇబ్బంది పడుతున్నారు లేవడానికి. ఈ 4-5 రోజులు అవుతుంది చలి విపరీతంగా పెరిగిపోయింది. ఏదేమైనా సరే దీక్ష కాబట్టి తప్పదు కదా. మొత్తానికైతే మా స్నానం అయిపోయింది. నూతిలో నీళ్ళు అయితే స్నానం చేస్తుంటాము. నూతిలో నీళ్ళు కాబట్టి కొంచెం వెచ్చగానే ఉంటాయి, పర్వాలేదు. స్నానం అయ్యాక నుదుటికైతే విభూది, చందనం, కుంకుమ అయితే బొట్లు పెట్టుకోవాలి. బొట్టు పెట్టాక పూజలో కూర్చుండిపోయాము. పూజ అయితే మొదలైపోయింది. పూజ అయిపోయిన వెంటనే టీ బ్రేక్ అయితే ఉంటుంది. అలా కూర్చొని అందరూ సరదాగా కాసేపు గడుపుతాం అనమాట. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక బిగ్ బాస్ హౌస్ అనుకోవచ్చు. ఇప్పటి వరకు చూశారు కదా వీడియోలన్నీ. మళ్ళీ పార్ట్ 5లో కలుద్దాం. జై భవానీ.